పురపాలక పట్టణాభివృద్ధి శాఖ. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయేతర భూమి చట్టం రెండు వేల ఆరు రద్దు చేసే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మెట్రోపాలిటన్ రీజియన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు చట్టం రెండు వేల పదహారు, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ చట్టం రెండు వేల పద్నాలుగు, ఆంధ్రప్రదేశ్ టౌన్ ప్లానింగ్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై మరియు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీల చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులకు కొన్ని సవరణలు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే నాలా మారుతుంది కాబట్టి ఈ ల్యాండ్ కన్వర్షన్ ప్రొసీజర్స్లో ఇంతకుముందు ఏంటంటే మనం నాలా అప్లై చేస్తే ఏదైతే ప్రొసీజర్ ఉందో ఆ ప్రొసీజర్ని ఈ రద్దు చేయటం మూలంగా మార్పు వస్తుంది కాబట్టి ఈ మిగతా దానికి కనెక్టెడ్గా ఉన్న ఈ చట్టాలను కూడా అమెండ్మెంట్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం ఈ నాలుగు చట్టాలను కూడా. మరి దీంట్లో ఏంటంటే వ్యవసాయ భూముల్ని వ్యవసాయేతర అవసరాల కోసం మార్చినప్పుడు వచ్చే ఏదైతే ఎక్స్టర్నల్ డెవలప్మెంట్ ఛార్జెస్ ఏదైతే ఉంటాయో ఆ ఛార్జెస్ని ఆ ప్రాంతంలో మౌలిక వసతులు అభివృద్ధి కోసం వినియోగించాలని చెప్పేసి మార్పు యొక్క లక్ష్యం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.